హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. మనకు ఒంట్లో బాలేనప్పుడు లేదా కాఫ్, కోల్డ్, ఫీవర్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మొదటగా గుర్తుకొచ్చేది వెల్లుల్లి కారం. ఇది నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. ముందుగా గ్రైండర్ పాత్రలోకి నేను ఒక కప్పు కారాన్ని తీసుకుంటున్నానండి. దీనికి నేను పావు కప్పు కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ క్రిస్టల్ సాల్ట్ వాడితే మాత్రం హాఫ్ కప్పు తీసుకోండి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ కప్పు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం కారం ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి కడుపులో మంట రాకుండా ఉండడానికి జీలకర్ర మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను మూడు పెద్ద వెల్లుల్లిపాయల్ని వేసుకుంటున్నానండి. వీటిని ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా వేసి చేసుకోవాలి. నేను వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాను. మీరు కావాలంటే పొడి పొడిగా ఉండాలి అంటే మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు వేడి వేడి అన్నంలో డైరెక్ట్గా వేసేసుకొని తినేయచ్చు. లేదు అంటే పోపు కూడా పెట్టుకోవచ్చండి. లేదా ఫిఫ్టీన్ డేస్ వరకు ఇది ఇలాగే ఉండాలి అనుకుంటే మాత్రం పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడు ఫిఫ్టీన్ డేస్ వరకు మనము బయట పెట్టినా లేదా ఫ్రిడ్జ్లో పెట్టినా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను మా ఇంట్లో ఒక తొట్లో కరివేపాకు పెంచుకుంటున్నానండి. దాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ముకుడు తీసుకొని దాంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుంటున్నానండి. మీరు నూనెతో కూడా పోపు వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుంది, అందుకని నేనైతే నెయ్యి వేసుకుంటున్నానండి. దీంట్లో తాలింపు కోసం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకున్నాను. మేము ఇంతే వేసుకుంటాము. కొంతమంది ఇక్కడ మినపగుళ్ళు లేదంటే శనగపప్పు కూడా వేసుకుంటారు. కానీ నాకైతే ఇలాగే ఇష్టం, అందుకే నేను ఇక్కడ వరకే వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా పోపులో వేసేసుకుంటానండి. నెయ్యి పోపు అయితే మంచి వాసన కరివేపాకు వేయగానే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ని కలిపేసుకోవచ్చు. లేదా కారం కూడా వేగితేనే మాకు నచ్చుతుంది అనుకునే వాళ్ళు స్టవ్ ఆన్ చేసి ఉంచుకొని ఈ కారం పేస్ట్ని వేసేసి ఒక రెండు నిమిషాలు కలిపేసుకోండి. అప్పుడు మంచిగా ఇలా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో, దోశలో, ఇడ్లీలో ఎలా అయినా పెట్టుకొని తినేయచ్చు. నోటికి మంచి రుచిగా ఉంటుంది. ఇంతే అండి నా స్టైల్లో వెల్లుల్లి కారం అయితే. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thanks for watching.